ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పింది ఆగండి ఎనికి రాండి ఎనికి రాండి ఒక్కసారి చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు విడపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళల వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోజనాలు ఆగండి ఆగండి చెప్పింది రాండి రాండి రాని ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళమ్మాడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం విజయసాయి రెడ్డి గారు మాట మహిళలు వెళ్ళిపోతున్నారు పెద్ద మాట్లాడుతున్నాడు అమ్మా అందరికి భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పింది ఆగండి రాండి రాండి రాని ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మీరు మన పెద్దల గౌరవ పెద్ద పెద్దలు విజయసాయి రెడ్డి గారు మాట మహిళలు వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పింది ఎందుకైనా ఆగండి ఎనికి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి చూడండి మీరు వెళ్ళిపోయాల మీరు పోవద్దు మన పెద్దల గౌరవ పెద్ద పెద్దలు విజయసాయి రెడ్డి గారు మాట